సహజంగా మనకు ఆ దగ్గరలో దొరికే చంద్రుడికి సంబంధించి పాలు, పెరుగు, తిలాలు ఇలాంటివి కూడా దానం చేయొచ్చు అని అంటూ ఉంటారు. అది ఎంతవరకు సహజం అంటారు?
ముఖ్యంగా చంద్ర బలాన్ని ఎవరైతే పెంపొందించుకోవాలి అని అనుకున్నారో కొన్ని కఠినమైనటువంటి నియమాలు ఉన్నాయి. చంద్రుడు అధిపతిగా ఉండేటువంటి సోమవారం నాడు సూర్యోదయానికి మునిపే స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు లేపనములు, సుగంధ ద్రవ్యాల్ని వాడకూడదు. ఎందుకంటే దానికి అధిపతి చంద్రుడే, అంటే సబ్బు కూడా రుద్దుకోవద్దు అన్నాడు. అలాగే వస్త్రధారణ చేసేటప్పుడు తెలుపు వస్త్రాలని పక్కన పెట్టి మిగతా వస్త్రధారణ చేయమన్నారు. అలాగే పొరపాటున సోమవారం నాడు మనం సెంటు కొట్టుకున్నామా అక్కడతోటి మనం ఆచరించేటువంటి వ్రతం పోయినట్టు. ఎందుకు? ఆ లేపనాలకి వాటికి ఆయనే కారకుడు. అలాగే సోమవారం నాడు పాలు, పెరుగు, బియ్యము ఇటువంటి వాటిని దానం చేయమన్నాడు. అలాగే పాల పదార్థాలని, పంచదారని, అలాగే కొంతమంది పన్నీరుతో చేసినటువంటి పదార్థాలు ఉంటాయి, అది కూడా తినకూడదు అన్నాడు. దానం చేసిన పదార్థాన్ని తినకూడదు. అలాగే చంద్రుడి యొక్క ధాన్యము బియ్యము, అందువల్ల బియ్యాన్ని తినకూడదు. పంచదార కలుపుకుని ఏది కూడా తాగకూడదు. అలాగే రజిత పాత్రల ఎందు అంటే వెండి పళ్ళెంలోనూ వెండి గ్లాసులోను ఏది తినకూడదు, తాగకూడదు అన్నారు. ఇలా కఠినమైనటువంటి నియమాల్ని శనివారం ఆచరించి సోముడు అనగా స ఉమా, ఉమాసహితుడైనటువంటి పరమేశ్వరుని యొక్క ఆరాధన సోమవారం నాడు సాయంత్రం ప్రదోష కాలంలో ఎవడైతే శివాలయంలో దీపం పెడతాడో వాడికి ఈ చంద్ర సంబంధమైనటువంటి దోషాలన్నీ పోతాయి అని చెప్పి శాస్త్రం చెప్పింది. ఇది కఠినమైనటువంటిది, ఎందుకంటే చంద్రుడు చంచలమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉన్నారు. మనసు చాలా చంచలంగా వెళుతుంది. చాలా ఓర్పుగా నేర్పుగా చేయగలిగితే మంచి విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఓకే.